చూసారండి చిక్కగా ఎంత అందంగా ఉందో చామంతి చెట్లు. మీకు దగ్గరగా చూపిస్తా చూడండి వేర్లు. అసలు ఎంత సంతోషం కదా, అబ్బా అబ్బా అబ్బా. చూడండి అన్ని ప్రతి ఒక్క వేరు వచ్చింది చూడండి చిక్కగా. దీంట్లో చాలా ఉన్నాయి, కనపడుతున్నాయి కదా మీకు. ఇదిగో చూడండి. Hi friends, welcome to Lakshmi's home garden. ఈరోజు చూసారా, ఈరోజు చామంతి మొక్కల గురించి చెప్తానండి. ఫుల్గా వేర్లు వచ్చేసినాయండి. నాకు ఎంత సంతోషంగా ఉందో మీకు ఎప్పుడెప్పుడు చూపిద్దామని అంత ఆనందంగా ఉందండి. నేను మొన్న వర్షాలు పడ్డాయి, నేను ఫుల్గా అన్ని గిల్లేసేసానండి. అన్ని వేర్లు బాగా కుచ్చిగా వచ్చేసినాయి. అసలు నాకైతే మాటలు చెప్పలేనండి. నా దగ్గర ఉన్నవన్నీ గిల్లేసేసానండి. మీరు పోయినసారి చూపించారు అనుకుంటా, ఒక బెడ్ నిండా చామంతి, అది ఏం కలర్ ఏమో తెలియదు కానీ అన్నీ గిల్లేసానండి, అన్నీ వచ్చినాయి. కొంచెం లైట్కి టెన్షన్గా ఉన్నిందండి, మధ్యలో ఎండలు వచ్చినాయి, ఎండలకి ఏమన్నా అవుద్దామని నేను ఒక పక్కన టబ్బు పెట్టాను. వర్షపు నీరు ఆ టబ్బులోకి వచ్చిన తర్వాత అప్పుడప్పుడు ఆ వర్షపు నీరు కూడా వేసాను. అంటే వర్షపు నీరు ఎక్కువ వేస్తే కొంచెం వేర్లు వస్తాయి కాబట్టి వర్షపు నీరు కూడా అప్పుడప్పుడు వేసానండి. ఇవి ఇసుకలో ఉన్నాయి కదా, ఇసుకలో ఉన్నప్పుడు వేర్లు వచ్చిన తర్వాత ఇసుకలో ఎక్కువ రోజులు ఉండకూడదు, మనం తీసి ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలి. అంటే ఇసుకలో కొంచెం బలం ఏమి ఉండదు కాబట్టి ఆకులు పసుపు రంగులో వచ్చేస్తాయండి. మనం ఆ పసుపు రంగులో రాకముందే మనం తీసేసుకోవాలి. అసలు ఈ వేర్లు వచ్చిన తర్వాత నుంచి నాకు భలే సంతోషము. మీకు ఈ వీడియో ఎప్పుడెప్పుడు చేద్దామని ఉన్నాను. అందులో వర్షాలు ఇప్పుడు ఉన్నాయి, రేపు కూడా వర్షం ఉంది. అందుకని ఈరోజు సాయంత్రం కదా వేసేసామంటే 2 రోజులు సెట్ అయిపోతాయండి. ఆల్రెడీ వేర్లు ఉన్నాయి కాబట్టి మనకేం భయం లేదు. కాకపోతే చల్లంగా ఉన్నప్పుడు వేస్తే కొంచెం తొందరగా అది ఇదవుద్ది. నేను వేసేది చూపిస్తానండి, ఏమేమి వేసానో చూపిస్తాను మీకు. అసలు ముందు ఇది తీసి చూపిస్తానండి వేర్లు ఎంత మాత్రం వచ్చినాయో చూడండి. నేను దగ్గరకు వచ్చి కూడా చూపిస్తాను, మీకు కనపడుతుందా? కనపడుతుందా దానా? చూడండి, అసలు నాకైతే చూడండి నర్సరీలో వాళ్ళ దగ్గర నేను కరెక్ట్గా నర్సరీ వాళ్ళు ఎట్ట చెప్తే అలాగే చేశాను. పోయినసారి కూడా చేశాను, పోయినసారి ఒక్క సింగిల్ టబ్బులో చేశారండి. ఈసారి నా దగ్గర చూశారు కదా, నారు అదే కొమ్మలు ఎక్కువ ఉన్నాయి, మొక్కలు అన్నీ గుచ్చిపడేసా. ఎక్కడంటే అక్కడ చామంతులు వేద్దాం ఈసారి. అన్నీ చూడండి వేర్లు ఎంత బాగా వచ్చినాయో. మీకు ఇది అయిన తర్వాత మీకు ఎలా వేసాను ఏంది స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఇంకా ఆగస్టే కదా ఇది, ఆగస్ట్ ఫస్ట్ వీక్లో ఉన్నాం మనము ఆగస్టులో కాబట్టి ఆగస్ట్ అంతా వేసుకోవచ్చు, సెప్టెంబర్ 1లో కూడా వేసుకోవచ్చు. మీరు అందరూ వేసుకుంటారని నేను ఈ వీడియో తీస్తున్నాను.
ఒక్కొక్క టబ్లో ఒక్కొక్క కలర్ పెట్టానండి, మీకు చూపిస్తా. ఇది నేను ఈ పైపులు ఉన్నాయి చూడండి, ఇవన్నీ నేను ఇంకో వీడియోలో మళ్ళీ వివరంగా అన్నీ చెప్తాను. ఈ పైప్ లైన్లో 4 ఏమో ఫిల్ చేసేసాను, ఇంకొకటి చామంతి కోసం ఎత్తిపెట్టుకున్నానండి. చామంతి వేయాలని 3 ఇయర్స్ నుంచి నాకు కోరిక అండి. దీంట్లో చామంతి వేసి బుషీగా ఈ పైప్ కనపడకుండా చామంతి పూలు పూయించాలని మళ్ళీ నా కోరిక. పోయినసారి వెజిటబుల్స్ వేసాను, అంటే 1 ఇయర్ అయింది కాబట్టి చేంజ్ అనమాట. అంటే మన గార్డెన్లో మనకే ప్రతి సంవత్సరం వెరైటీగా వేసుకున్నప్పుడు మన కంటికి కూడా హ్యాపీగా ఉంటుంది. పోయినసారి టమాటోలు, పచ్చిమిరకాయలు, వంకాయలు అన్నీ వేసాను, ఆకుకూరలు వేసాను. ఇంకా 2 ఎత్తి పెట్టుకున్నాను ఆకుకూరల కోసం. ఈసారి చామంతి అండి, పోయినసారి బంతి కూడా వేసాను. మీకు చూపిస్తా, దగ్గరకు చూపిస్తా చూడండి. ఇసుకలో టకా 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 చూడండి, కనపడుతున్నాయి కదా చూడండి అన్నీ. చూడండి మీకు కనపడుతుంది చూడు, వేర్లు చూడండి ఫ్రెష్గా లేత వేర్లు. అంటే ఒకటి రాలేదు ఒకటి కాదండి, అన్నీ అసలు ఏం ఎండిపోలేదు. నేను చెప్పిన మెథడ్లో కానీ మీరు వేసుకున్నారంటే హాయిగా వస్తాయి. ఎవరిదైనా ఫ్రెండ్స్ ఇంట్లో చామంతులు ఉంటాయి కదండి, మంచి కలర్స్, డబల్ కలర్స్ ఉంటాయి కదా, 2 కొమ్మలు దుంచుకోండి చాలు, మీకు హ్యాపీగా మీరు వేసుకోవచ్చు. మీరు ఏం కొనక్కర్లేదు. చూడండి ఇవన్నీ దీంట్లో పెట్టుకున్నాను. చూడండి వరుసగా కనిపిస్తుంది కదా మీకు. ఇవి నేను బోన్సాయి పార్ట్స్ అండి. నేను అడీనియమ్స్ కానీ ఇది ఉంది కదా బోగన్విల్లా, అవన్నీ వేసుకుందామని తెచ్చుకున్నా. నా దగ్గర ప్లాస్టిక్ పార్ట్స్ అన్నీ అయిపోయినాయి, ఇవన్నీ ఖాళీగా ఉన్నాయని చెప్పి వరుస పెట్టి అన్నీ వేసేసుకున్నా. చూడండి ఆ లాస్ట్లో ఇవన్నీ వేయాలండి నేను. ఫస్ట్ నేను ఎలా తుంచి ఎలా వేసానో చూద్దామండి. అన్నీ చూసిన తర్వాత మీకు ఒక ఐడియా వస్తుంది. అప్పుడు నెక్స్ట్ ఆ 2 ఉన్నాయి టవర్స్ ఉన్నాయి కదా, ఆ 2 టవర్స్లో వేద్దాము. అది చామంతికి ఎత్తి పెట్టుకొని ఉన్నా. ఆ 2 టవర్స్లో పోయి ఫుల్గా చామంతి వేద్దామండి. ఈ సంవత్సరం మన ఇంట్లో అంతా చామంతే. నేను అన్ని కొన్ని కొన్ని రకాలు తీసుకున్నానండి. చాలు ఈ రకం చాలు, కావాలంటే మళ్ళీ తీసుకుంటాను. రండి రండి ఇటు పోదాం.
చూసారండి మా చామంతి బెడ్, అన్ని కలర్స్ ఉన్నాయండి. ఎల్లో, వైలెట్ అన్ని కలర్స్ అండి, వైట్. వీటిలన్నీ తీసి కొమ్మలు ఇప్పుడు నేను కట్ చేస్తానండి. మీకు ముందు నా చామంతి తోటని చూపిద్దామని ఇవన్నీ చూపిస్తున్నాను. చూడండి, పైన కొమ్మలు కట్ చేస్తున్నాను. బాగా కొన్ని అయితే బాగా ముదురు ఉన్నాయండి. చూడండి, ముద్దురు కొమ్మలు కట్ చేస్తున్నాను. మరీ లేత అయితే కొంచెం ఇదిగా ఉంటుంది, స్ట్రాంగ్గా ఉంటే మనకి పక్క కొమ్మలు వచ్చి బాగా హెల్దీగా ఉంటుందండి పిలకలు. అందుకని నేను కొంచెం స్ట్రాంగ్గా ఉన్నాయి. చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉందో, అంటే మనకి చూస్తేనే అర్థమైపోద్ది బాగా. కరెక్ట్గా గుర్తులేదండి కలర్స్, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ఆ చెట్టుకి ఒక్కొక్క దాంట్లో పెట్టుకున్నాను. ఈ కలర్ మటుకు ఎక్కువ తీసుకున్నానండి నేను. చాలా పిలకలు వచ్చినాయి. కింద ఆకులు అన్నీ తీసేయాలండి. చూడండి ఆకులు ఉన్నాయి కదా. ఉదయాన్నే 7 గంటలండి నేను చల్లగా ఉందని చెప్పి వర్షం పడుతుందని చెప్పి మొదలుపెట్టాను. మరీ లాంగ్గా ఉంటే కొంచెం కట్ చేసుకోవచ్చండి కొమ్మలు, మరీ పొడుగ్గా ఉంటే బాగుండదు. మరీ 3 ఇంచెస్ కాకుండా 4 పైన ఉండాలండి. అంటే ఇసుకలో గుచ్చడమే మనం 2 నుంచి 3 ఇంచెస్ గుచ్చాలి, అంటే దాని ప్రకారం కట్ చేసుకోండి. చూడండి ఎంత పొడవు ఉన్నాయో. ఇది ఒక కలరు చూడండి, అన్నీ గుచ్చాను కదా, అన్నీ ఆకులు తీసేసాను కదా చూడండి. తర్వాత ఇప్పుడు పక్కన వాటర్లో శాఫ్ పౌడర్ ఉంది కదండి, శాఫ్ పౌడరు కొంచెం వేసాను. అంటే క్లీన్ చేసుకోవాలి, డిసీజు ఏం లేకుండా చెట్లకి ఆకుల పైన మనకి అన్నీ ఉంటాయి కదా, అందుకోసమని ముందు డిసీజ్ ఏం లేకుండా ఉండేదానికి శాఫ్ నీళ్ళల్లో ఇవి ఒక 10 మినిట్స్ నానబెట్టానండి. బాగా ముంచి అట్టు వదిలేసాను ఒక 10 మినిట్స్. అవి బాగా పీల్చుకుంటాయి. 10-15 మినిట్స్ అనుకోండి సుమారుగా. అయిపోయిందండి, 15 మినిట్స్ అయిపోయింది. ఈ లోపల నేను వేరే పని చేసుకున్నాను, తీసి ఇంకో టబ్లోకి వేసేసుకున్నా. మనం చామంతే కదండి, ఇంకా ఏ చెట్టు అయినా మనం ఇలాగే చేసుకోవచ్చు. రోజా కొమ్మలు కానీ, దాసాని, అదే మందారం కానీ ఏదైనా ఇదే ప్రాసెస్.
అన్నీ వేసేసుకున్నాను ఇంకో దాంట్లో. ఇప్పుడు ఎన్ని గుచ్చి అలోవెరా ఉంది కదండి, కలబంద, అంటే రూట్ హార్మోన్స్ పౌడరు వేయచ్చు. నా దగ్గర లేదండి, ఎక్స్పైర్ అయిపోయింది, చూసుకోలేదు. మనం ఈ అలోవెరా జెల్ కూడా ఉపయోగం అండి, సేమ్ అలాగే. ఏం లేకపోయినా గుచ్చినా వస్తుందండి, కానీ ప్రాపర్గా 100% మనకి వేర్లు వస్తాయండి దీంట్లో. ఇటు కానీ గుచ్చామంటే మనం ఇంత పని చేస్తున్నప్పుడు మనం ఒకటి వచ్చి ఒకటి రాకపోతే కొంచెం బాధ అనిపిస్తుంది. అందుకని మనం 100% మనం వేర్లు వచ్చేదానికి ట్రై చేయాలి. అందుకని చూడండి బాగా నేను ఎలా చేస్తున్నాను చూడండి. అలా అన్నీ గుచ్చి పెట్టేశానండి బాగా. ఇది చూడండి, ఇది పొడవుగా ఉందని కొంచెం కట్ చేసా. మరీ పొడవు ఉంటే కూడా వేస్ట్ వేసుకోవటము. కొస్సాన కాకుండా బాగా 2 ఇంచెస్ చూడండి నేను ఎలా గుచ్చుతున్నాను. అలోవెరా జెల్ అంతా దానికి అయ్యేటట్టు. కలబంద చెట్టు మట్టుకు ఇంట్లో ఉండాలండి, అన్నిటికీ ఉపయోగం. ముద్దురు కలబంద అండి, లేతది పనికిరాదు, ముద్దురు. అది కూడా శుభ్రంగా కోసి పెట్టానండి. దానికి ఎల్లో ఇది వస్తుంది కదా, అదంతా పోనిచ్చి కడిగి అప్పుడు ఈ జెల్ పోస్తున్నాను. ఆ తర్వాత పక్కన పెట్టేసుకొని వాటర్ని ఒక 3 సార్లు వాష్ చేసుకోవాలండి. వాటర్ ఇది ఇసుకలో కూడా డిసీజ్ ఉంటుంది కాబట్టి, అంటే నేను నర్సరీ స్టైల్లో చెప్తున్నానండి, ఎట్టు గుచ్చినా వస్తాయి అనుకోండి. పక్కాగా నర్సరీలో మనం ఎలా వాళ్ళు ఎలా చేస్తారో అలాగ చేసి చూపిస్తున్నాను మీకు. చూడండి, బియ్యం కడిగినట్టు బాగా గట్టిగా పిసికేసి నేను 3 టైమ్స్ కడిగానండి దీన్ని. మనకు తెలియకుండా ఇసుకలో కూడా చాలా ఉంటాయి. మీకు ప్రాసెస్ అంత కరెక్ట్గా చూపిద్దామని నేను అన్ని ప్రాసెస్ స్టెప్ బై స్టెప్ చూపిస్తున్నానండి. కొంచెం లేట్ అయినా కూడా ఏమనుకోవాకండి. మళ్ళీ సగం సగం చూపిస్తే మళ్ళీ క్వశ్చన్లకి అదే ఛాన్స్ ఉంటుంది కదా, అందుకని నేను ప్రాపర్గా మొత్తం డీటెయిల్గా చూపిస్తున్నానండి. ఆ వాటర్ అంతా తీసేసి చూడండి, దీంట్లో కూడా శాఫ్ లాస్ట్లో శాఫ్ వేసుకొని ఇసుకను కూడా వాష్ చేయాలండి. మనం చామంతి మొక్కలకి చేసాం కదా, దీనికి కూడా చూడండి.
కంపల్సరీగా శాఫ్ అనేది మీరు తెచ్చిపెట్టుకోండి. మనకి గార్డెన్లో అన్నిటికీ ఉపయోగం అండి. అడీనియమ్స్కి కానీ దేని కటింగ్స్, ఏ కటింగ్స్ చేసినా శాఫ్ పూయాలి. ఇది ఫంగిసైడేనండి, ఖచ్చితంగా మీరు తెచ్చిపెట్టుకోండి గార్డెన్ ఉన్న వాళ్ళందరూ. ఇది కూడా ఒకసారి బాగా కడిగి పారబోసేసాము నీళ్ళు. ఇప్పుడు మనం చామంతి దేంట్లో నాటుతాము. ఇది బోన్సాయి పాట్ అండి. నేను అన్నీ చేయించి పెట్టుకోను. నేను దీంట్లో చామంతి లేద్దామని దీంట్లో వేసానండి. కింద ఒక పెంకు పెట్టాను, అంతేనండి. ఇసుక జస్ట్ ఇసుకనండి, ఇంకా మట్టి గిట్టి ఏం అవసరం లేదు, ఎరువు అవసరం లేదు. జస్ట్ మట్టి వేర్లు వచ్చేదాకే దీంట్లో, వేర్లు వచ్చిన తర్వాత మళ్ళీ మనకు కావాల్సిన దగ్గర వేసుకుందాము. వరుసగా పెట్టుకొని ఉన్నాను అన్నిటికీ గుచ్చేద్దామని. చూడండి ఎన్ని పాట్స్ ఉన్నాయో. వాతావరణం చల్లగా చాలా బాగుందండి. వర్షం పడింది కదా, ఎట్టో నయం పెద్ద వర్షం రాలేదు. పాట్స్లోకి అన్నిటికీ ముందు ఇసుక వేసేసుకున్నానండి. కొంచెం ఇసుక వేసుకొని కొంచెం అదిగినట్టు స్ప్రెడ్ చేసుకుంటే మనకి ఈవెన్గా ఉంటుంది. చూడండి అన్నీ రెడీ చేసుకున్నా. చూడు అదుముకొని చువ్వ తీసుకొని వరుసగా గుచ్చుకోవచ్చు. గుచ్చాలంటే రౌండ్గా 2 రౌండ్లు వేసేసాను నేను. ఉదయాన్నే గార్డెన్ పని చేస్తుంటే చాలా హ్యాపీగా ఉంటుందండి మనసుకు కానీ, చల్లగాలి తగులుతూ. అంతేనండి. ఇప్పుడు మనం అన్నీ రెడీ చేసుకున్న చామంతి పిలకల్ని జస్ట్ గుచ్చేసి లాస్ట్లో గట్టిగా అదిమేసారండి, అంతే. అంటే లూజుగా ఉంటే పడిపోతాయి. ఇది దీంట్లో ఒక చెట్టుకున్న కొమ్మలన్నీ ఒక దాంట్లోనే గుచ్చి పెట్టుకున్నా, ఇంకో పాటలో ఇంకో కొమ్మలు అన్నమాట. అన్నీ అలా గుచ్చేసుకోవాలి. మీరు నేను స్పీడ్ కూడా పెట్టలేదండి, మీకు క్లియర్గా కనపడుద్ది. స్పీడ్ పెడితే కళ్ళు కొంచెం స్ట్రెయిన్ అవుతాయని నేను స్పీడ్ పెట్టలేదు ఈ వీడియో. అందులో చామంతి వీడియో అంటే అందరికీ ఇష్టమైన వీడియో కదా, అందుకని క్లియర్గా చెప్తున్నానండి. మీరు బోర్ అనుకోకుండా చూడండి దయచేసి.
ఇంకా చామంతి ఇంకా ఫిల్ చేయించండి, ఎందుకంటే జస్ట్ వేర్లు వచ్చేదానికే కాబట్టి. అందులో పాటు కూడా వెడల్పుకుంది బాగా. ముందు 2 వరుసలు వేసాను, మళ్ళీ ఇంకో తొట్టి వేస్ట్ అని చెప్పి మళ్ళీ మధ్య మధ్యలో గుచ్చేసా. చూడండి ఇప్పటికి చిక్కగా ఎంత బాగుందో. దీంట్లోనే ఒక 50 పిలకలు ఉన్నట్టున్నాయండి. చూడండి మొత్తం అయిపోయింది. శాప్ నీళ్ళు చల్లేసానండి. ఎట్ట మనం వాటర్ వేయాలి కదా ఆ ఇసుకలోకి అన్నిటికీ. ఎక్కువ వేయకూడదండి శాప్, కొంచెం వేయాలి. గుచ్చిన తర్వాత అన్నిటికీ నీళ్ళు చల్లేసుకుంటే సరిపోతుంది. చూడండి ఒక్కదాన్నే కూర్చొని గుచ్చుకుంటున్నాను. మా వాళ్ళందరూ వెళ్ళిపోయారట, నేను ఒక్కదాన్నే గుచ్చుకుంటున్నా. కానీ అంతా ఒక్కరోజే అయిపోవాలి కదా, మళ్ళీ మళ్ళీ పని అయిపోతుందని చెప్పి అన్నీ గుచ్చేసుకున్నాము. వర్షాలప్పుడు గుచ్చితే ఈజీగా వచ్చేస్తుందండి తొందరగా. ఈ పైప్లో నేను ఆల్రెడీ ఒక నెల క్రితమే నేను సాయిల్ అన్ని మిక్స్ చేసి పెట్టుకున్నానండి. దీంట్లో కోకోపీట్ ఎక్కువ వేసాను, వరి పొట్టు వేసాను, మామూలు పశువుల ఎరువు, సాయిల్ అండి, మట్టి అన్నీ వేసేసి బాగా వేసేసామండి. నెల రోజులు రోజు నీళ్ళు పట్టిస్తున్నా, అంటే సాఫ్ట్గా ఉండాలి కదా, డ్రై అయిపోకుండా. ఈరోజు అంత డ్రైగా ఉంటే ఈరోజు వేయలేమండి, అందుకని రోజు అన్ని చెట్లతోటి నీళ్ళు పట్టిస్తున్నా. దీనికి అన్నిటికీ హోల్ చేసుకొని చూడండి, ఎప్సమ్ సాల్టు, ట్రైకోడర్మా విరిడి, ఇది ఎన్పీకేనండి. కేవలం ఈ మూడే వేస్తున్నాను. ఇది మనము చామంతి వేసి కొంచెం సెట్ అయిన తర్వాత ఆ వేర్లుకి ఎక్కువ తొందరగా ఈ వేర్లు స్ప్రెడ్ అయ్యేదానికి నేను మళ్ళీ ఇంకోటి చెప్తానండి. అది ఇప్పుడే వేయకుండా, అంటే చిన్న మొక్క కదా అవసరం లేదు, ఈ సెట్ అయిన తర్వాత అప్పుడు వేసుకుందాము. అందుకని ఈ వీడియో చేసిన తర్వాత నేను మళ్ళీ పెడతాను కదా, అప్పుడు చూడండి. ఇది చూడండి, జస్ట్ దీంతో అన్నిటికీ చేసేసుకున్నానండి మీ వీడియో కోసం అని ఇది పెట్టాను. చూడండి, టల్లంగా పెట్టంగానే లూజ్గా ఉంది కదా సాయిలు, ఈజీగా వెళ్తుంది. కొంచెం కొంచెం అండి, ఏమైనా డిసీజ్ ఉన్నా కూడా మనం వేయంగానే అటాక్ కాకుండా ఉండేదానికి. మీకు తెలుసుగా ఎప్సమ్ సాల్ట్ దేనికి ఉపయోగిస్తామో, మనం దాంట్లో నుంచి తీసాం కదా, దానికి షాక్ కాకుండా ఉండేదానికి. అంతేనండి. ఈసారి పేరు రాసి పెట్టుకోవాలా, ఏం కలరో తెలీదు, క్రిమిషనో ఏమో తెలియదండి. చూడండి, మీకు మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నా, నాకు ఎంత హ్యాపీగా ఉందో మాటలు చెప్పలేను. చూడండి ముద్దురు కొమ్మ మీకు కనపడుతుంది కదా దగ్గరగా చూడండి, ఎంత ముద్దురు కొమ్మ, లేతది కాదు, అంటే తొందరగా మనకి పక్కన కొమ్మలు పెట్టుకుంటా వస్తుంది. అందుకు నాకు మీకు ఎప్పుడెప్పుడు ఈ చూపిద్దామని కూడా నాకు ఈ 20 రోజులు నేను పట్టుకోలేకపోయానండి. ఉన్న చేత్తో ఇట్టేసి జస్ట్ ఇటు పెట్టేసేదానండి. నేను మర్చిపోయాను, గ్లౌజులు తెచ్చుకున్నాను. ఈ గోళ్ళల్లో మట్టి అంతా పోయి క్లీన్ చేసుకోవడం చాలా ఇబ్బందిగా ఉందండి, అందుకని గ్లౌస్ తెచ్చుకున్నా. ఈ రోజే వచ్చిందండి ఆన్లైన్లో. ఈ గ్లౌజులు వేసుకొని చేద్దామండి చామంతి. చూడండి గ్లౌజులు వేసుకున్నాను, ఫస్ట్ టైం అండి గ్లౌజులు వేసుకోవటం. మనము ఎప్సమ్ సాల్ట్ వేసాం కదా, ఇవన్నీ ఏళ్ళతోనే కలిపేశానండి. అంతేనండి, జస్ట్ గుచ్చి వేసాను. కొంచెం సాయిలు తగ్గితే ఒక 2 రోజుల తర్వాత మళ్ళీ తిరిగి వేసుకోవచ్చు. ఇది పై లేయర్ వరకు వేస్తానండి, కింద లేయర్ వేరే.
ఈజీనండి, కాకపోతే కొంచెం టైం పట్టద్ది అంతే. కొంచెం గట్టిగా అది వేస్తే సరిపోద్ది. పాట్లు అయితే బాగా వస్తుంది కానీ నాకేమో <laughs> దీంతో కష్టంగా ఉందండి. మట్టి అయితే మంది ఇప్పటికే పొద్దుపోయింది. ఇది మళ్ళీ ట్రై చేస్తానండి. కొంచెం మనకి స్పీడ్ స్పీడ్గా అలవాటు కదా. బా చేత్తో వేస్తే గ్రిప్ అండి బాగా. <laughs> అది అంతే అంతే, ఇదంతా అయిపోయింది. చేత్తో బెస్ట్ అండి, మనం గ్లౌజ్తో కష్టం. ఈ లేయర్ అయిపోయింది. ఇక్కడ దీంట్లో వేస్తాను. ఇక్కడ అదే పొజిషన్ కాబట్టి నేను కింద వైపు వేస్తానండి. అంతే, వేసుకుంటా పోయేదే. తర్వాత ఇంకో పాట్లో ఉన్న చామంతి తీసుకొని వస్తా. ఇది ఎల్లో అనుకుంటానండి, ఇది ఎల్లో దుంచుతా.
ఇది అంత ముద్దురు కాదండి, లేత మిద్ది పైన ఉన్నాయండి అవి. చూడండి, బా మంచి స్మెల్ అండి చామంతి. చూడండి, మీకు కనపడాలని దగ్గరికి వచ్చి చూపిస్తున్నా. కనపడుతున్నాయి కదా, ఎంత వేర్లు వచ్చినాయి చూడండి. నాకు అసలు ఈ వేర్లు చూస్తుంటేనే 18 రోజులకి ఇంత పొడుగు వచ్చేసినాయండి. 7-8 డేస్కి వచ్చినాయి. నేను 2 రోజులు రోజు కొంచెం కొంచెం తీసి చూసుకుంటున్నా, మళ్ళీ భయం వేసింది గబక్కన ఎక్కడ చచ్చిపోతాయో అని ఆ షాక్కి. అందుకని నేను మళ్ళీ చూడలే. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా అని చెప్పి నేను వేసేస్తున్నా. అయిపోయిందండి. ఇక్కడ చేయి కడుక్కుందా చూడండి, మట్టి అంతా పోద్ది అది చేయి పెడితే కానీ, చేయి పెడితే కానీ కాదు. చూసారు కదండి చామంతి ఫుల్. ఇంకొంచెం మట్టి రేపు ఉదయం మట్టి వేసుకోవాలా. చీకటి పడిపోయిందండి, లైట్ వేసుకున్నాను. ఈరోజు కొండయ్య కూడా ఇంట్లో వేరే పని ఉంటే వేరే దగ్గరికి వెళ్ళాడండి. మొత్తం నేనే చేయాల్సి వచ్చింది. అన్నీ నా చేతుల మీదుగా నేను వేసుకున్నాను. చూడండి ఎంత అందంగా ఉందో. నైట్ అయిపోయిందబ్బా. ఓకే, చూసారు కదండి చామంతులు ఎన్ని వేసుకున్నాను. వేసుకునేటప్పుడు తక్కువ అవుతాయేమో అని భయపడ్డాను. చూడండి అసలు కాలు కూడా కాలేదు. చూడండి ఇన్ని చామంతులు ఉన్నాయి. 2-3 బార్డర్లు రెడీ చేసుకోవాలండి. ఇంకా రెడీ చేసుకొని ఈసారి మంచి వర్షాలు పడేటప్పుడు వేసేస్తాను. నేను ఒక్కొక్క దాంట్లో 32 ఉన్నాయండి హోల్స్, 32 32. ఇంకా అంటే చాలా తక్కువ పడ్డాయి, పిలకలు మటుకు ఎక్కువ ఉన్నాయి. నేను అన్నీ వేసుకోగా కావాలి వాళ్ళకి ఎవరికైనా నేను ఇస్తానండి. అన్ని చామంతులు కూడా మనం ఏం చేసుకోలేము. మీరు నేను ఎలా క్లీన్ చేసుకున్నాను ఇసుక అన్నీ చూశారు కదా. మీరు ఈ వర్షాల్లో అన్ని ట్రై చేయండి, తప్పక మీకు వస్తాయి. చామంతి మనం 2-3 చెట్ల కంటే మనం ఒక బార్డర్ కానీ వేసుకున్నామంటే సేమ్ కలర్ అయినా సరే, 2 కలర్స్ అయినా సరే, మనకి వెరైటీ కలర్స్ అవసరం లేదండి. నార్మల్ మనకి చామంతి, బిళ్ళ చామంతి అంటాం కదా, వైట్ మధ్యలో ఎల్లో వస్తుంది. అసలు ఆ చామంతి అవి చాలండి మనకి, మంచిగా పూలు వస్తాయి. పండగ టైంకి ఒక పక్క బంతి చెట్లు, ఒక పక్క చామంతి చెట్లు. మనం గార్డెన్లో ఇవి ఉంటే చాలండి, మిగతా తర్వాత మనకు అనవసరము. మనం నార్మల్గా మనం వేసుకునేవి. మీకు ఈ వీడియో నచ్చి ఉంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత మీరు దీన్ని ఖచ్చితంగా మీరు లైక్ చేయండి. ఈ వీడియో ఎక్కువ మంది చూసారంటే నేను చేసే మెథడు చాలా మందికి తెలిసి ఉంటుంది, కానీ తెలియని వాళ్ళకి ఈ మెథడ్లో వేసుకొని వాళ్ళు కూడా చామంతి గార్డెన్లో పూయించుకుంటారు. అందుకని మీరు లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you అండి.